హిందూ మత గ్రంథాలు ఎక్కడ కూడా ఆవు ఆరాధ్య దైవం అని వ్రాసి పెట్టబడలేదు.
ఇదండి మరొక పచ్చి అబద్ధంతో వచ్చేసాడు ఆయన. మీ ఇంట్లో వంట ఏం చేశారో మీరు చూసుకుంటే చాలు కదా భోజనం చేయడానికి. పక్కింట్లో ఏం వండుకుంటున్నారో మీకెందుకు? ఎందుకు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నావు? హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథాల్లో ఆవు ఆరాధ్య దైవమని ఎక్కడా లేదా? ఋగ్వేదాన్ని మీరు చూసుకున్నట్లయితే ఋగ్వేద సంహిత 8వ మండలం 101వ సూక్తం 15, 16 మంత్రాలు. మాతా రుద్రాణాం దుహితా వసూనాం స్వసా ఆదిత్యానామమృతస్య నాభీః ప్రణువో చంచికితుషే జన ఆయమాగామనా ఆగామదీతిం వధిష్ట. గొప్ప మంత్రం ఇది. రుద్రాణం మాత, ఏకాదశ రుద్రులకు గోవు తల్లి, వసూనాం దుహిత అష్టవసువులకు కూతురు, గొప్పది, అమృతాన్ని కలిగి ఉన్నటువంటిది. అలాంటి గోవును వధించకండి, గోవు నిర్దోషి అని చెబుతూ బుద్ధి ఉన్న వాళ్లకు నేను ఈ మాట చెబుతున్నాను అని వేదం చెబుతోంది. ఇది ఖచ్చితంగా ఇతనికి వర్తిస్తుంది. నేను ఒక్క మంత్రం చెప్పాను, కానీ గోవును పూజించమని గోవుకు దైవత్వాన్ని ఇచ్చేటటువంటి మంత్రాలు శ్లోకాలు సనాతన ధర్మ గ్రంథాల్లో వెతికితే వేలాదిగా ఉంటాయి.